జై గురుదత్త. ఈ కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారు రెండుసార్లు స్వయంభూగా అవతరించారు. అందులో రెండవ అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జన్మస్థానం లాడకారంజాకి ఇవాళ మనం వెళుతున్నాము.
ఈ రోడ్డు అందాన్ని వర్ణించడం ఈ రోడ్డుని తయారు చేసినటువంటి ఆ కాంట్రాక్టర్ తరం కూడా కాదు. ఎందుకనంటే ఆ కాంట్రాక్టర్కి ప్రతిరోజు పొద్దున పూట తెల్లవారుజామున వచ్చే పీడకలలన్నీ కూడా ఒక దగ్గర కలగలిపి ఈ రోడ్డును సృష్టించాడనమాట. అలా అన్నమాట. అన్ని పీడకలలు ఒక దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది ఈ రోడ్డు కూడా. karanja లేకపోతే lad karanja రెండు పేర్లు ఒకటే. అంటే lad karanja అని ప్రత్యేకంగా ఎందుకు పిలుస్తామంటే karanja అనే పేరు మీద ఇంకో ఒక ఊరు కూడా ఉంది ఇక్కడికి దగ్గరలోనే 100 కిలోమీటర్ల దూరంలో. కాబట్టి దీన్ని lad karanja అంటారు, లేకపోతే karanja lad అంటారు. ఇక్కడికి రావాలంటే రోడ్డు మటుకు చాలా దారుణంగా ఉంటుందండి. గంటకి 30 కిలోమీటర్ల కంటే వేగం బండి పోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పోలేరు కూడా.
హైదరాబాద్ నుండి lad karanja వెళ్ళాలంటే కాచీగూడ నుండి నార్ఖేడ్ వెళ్ళే ఎక్స్ప్రెస్ ఉంటుంది. పొద్దున 7 గంటలకు బయలుదేరుతుంది. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో washimలో దింపుతుంది. washim జిల్లాలోనే lad karanja ఉంది. అక్కడ నుండి దాదాపుగా గంటన్నర బస్సు ప్రయాణము lad karanja. బస్సులు అనేకం ఉంటాయి, దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. సాయంత్రము 7 గంటల ప్రాంతంలో మనము lad karanja చేరుకుంటే అక్కడ మనం బస చేయడానికి రూములు ఉంటాయి. దానికి సంబంధించిన వెబ్సైట్ అడ్రస్ www.gurumandir.org. అందులోకి వెళితే న్యూ భక్త నివాస్ అనే పేజీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు రూమ్ బుక్ చేసుకోవచ్చు. అలాగే మీరు గనక అక్కడ గురుచరిత్ర పారాయణలు చేయదలుచుకున్నట్లయితే మందిరం వాళ్ళకి తెలియజేస్తే మీకు అక్కడ గురుచరిత్ర పారాయణకు కావలసిన వసతి కూడా ఏర్పాటు చేస్తారు అక్కడ మీకు. లేదా మీరు ముందే 07256222455 అనే నంబర్కు ఫోన్ చేసి మీ రూమ్ను అక్కడ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు అక్కడ ఉండి గురుచరిత్ర పారాయణలు చేయదలుచుకున్నట్లయితే ఆ విషయం కూడా వాళ్ళకి మీరు ధృవీకరించి వారి దగ్గర నుండి అనుమతి కూడా పొందవచ్చు.
పార్కింగ్ ఉందండి ఇక్కడ, guru మందిర్ కార్ పార్కింగ్ అని బాగానే ఇచ్చారు, అదృష్టం. చూడొచ్చు guru మందిర్ సంస్థాన్ కార్ పార్కింగ్ అని బాగానే ఉంది, పెద్దదే కార్ పార్కింగ్. ఇంత చిన్న మారుమూల గ్రామంలో ఇంత కార్ పార్కింగ్ ఇచ్చారంటే అదే ఎక్కువ మనకి.
పార్కింగ్లోంచి బయటకు వచ్చాం. బయటకు వస్తే గురుమందిర్ ఎక్కడా అని అడిగితే ఇక్కడ బోర్డు ఉంది కదండి అన్నాడు. సరే ఎక్కడుందిరా అని చూస్తే ఇగో ఇక్కడ ఇది పోల్ కవర్ చేస్తుంది. ఇక్కడ రాసింది చూడండి, గురుమందిర్ రైట్. ఓకే, ఇలా వెళ్ళాలి మనం. అక్కడ రైట్ సైడ్ చూపించారు కదా, ఆ వీధి గుండా నడుచుకుంటూ వచ్చాం. శ్రీ గురుమందిర్ ఎక్కడా అని. ముందు ఒక శివాలయం వచ్చింది చిన్నది, ఆ తర్వాత రామాలయం వచ్చింది, ఆ తర్వాత ఇదిగోండి కనబడుతుందా ఎదురుకుండా శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహారాజ్ సంస్థాన్ గురుమందిర్ karanja dutt, జిల్లా washim, maharashtra. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇది స్వామివారి జన్మస్థానం, శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహారాజ్ జన్మస్థాన్ దర్శన్ మార్గ. ఈ ఇల్లు ఇటు సైడ్ ఉంది, ఇక్కడ రాసింది చూడండి, శ్రీ నృసింహ సరస్వతి దర్శన్ మార్గం. ఓకే, ఈ రోడ్లో వస్తున్నాం స్వామివారి జన్మస్థానం ఎక్కడా అని. ఆ వీధి గుండా వస్తే ఇదిగోండి ఇక్కడ గోడ మీద రాసి ఉంటుంది చూడండి. ఆగో ఇదన్నమాట narahari జన్మస్థానం. అంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు పూర్వాశ్రమనామం narahari. వారు narahari అనే నామంతో ఇక్కడ 7 ఏళ్ల ప్రాయం వరకు పుట్టి పెరిగినటువంటి మహాస్థానం ఇది. ఇది జన్మస్థానం శ్రీ గురుదేవదత్త. 700 సంవత్సరాల పూర్వం నిర్మించినటువంటి త్రిశాల భవంతి ఇది. శ్రీ నృసింహ సరస్వతి యతివరేణ్యులు జన్మించిన స్థానం, narahariగా వారి బాల్యం గడిపినటువంటి స్థానం. 700 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలా ఉంది చూడండి. అదే ఇవాళ కడతారు, సంవత్సరం కూడా తిరగదు, గాలి కూడా అక్కర్లా, గాలివాన అక్కర్లేదు, ఏది అక్కర్లేదు, తుఫాన్ అక్కర్లేదు. ఎవడన్నా గట్టిగా గాలి శ్వాస తీసుకొని వదిలేస్తే తుపుక్కును కూలిపోతాయి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఔదుంబర ఔదుంబర nrusimha యతివర ఔదుంబర, శ్రీ గురుదేవ datta. క్యా హై?
గోమిత్ర.
గోమూత్ర హై. లోపలికి అడుగు పెట్టే ముందు గోమూత్రంతో పవిత్రం చేసుకొని రమ్మని చెప్పి అక్కడ గోమూత్రం పెట్టారు. స్వామివారి జన్మస్థానం చూడండి ఎంత దివ్యంగా ఉందో. స్వామివారి జన్మించిన స్థానం ఇదే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఔదుంబర ఔదుంబర nrusimha యతివర ఔదుంబర, ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీపాదవల్లభ దిగంబర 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 nrusimha యతివర దిగంబర. guru పరంపర శ్రీ nrusimha సరస్వతి స్వామివారు ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ nrusimha సరస్వతి స్వామి వారి జన్మస్థానం. ఇక్కడికి అడుగుపెట్టడమే మహద్భాగ్యం. కారణజన్మురాలైన అంబ శ్రీ nrusimha సరస్వతి స్వామి వారికి జన్మనిచ్చిన స్థానం ఇదే. ఇక్కడే పుట్టగానే స్వామివారు ఓం అని చెప్పి ప్రణవముచ్చరించినటువంటి మహాస్థానం ఇది. అత్యంత పావనము, పరమ పవిత్రము. శ్రీ nrusimha సరస్వతి స్వామి వారి వంశీయులు ఇప్పటికీ కూడా ఇక్కడే నివసిస్తున్నారు. వారి నివాసం అది. స్వామివారు narahari గా ఈ స్థానంలో చిన్నతనంలో నడయాడినటువంటి ఎంతో పవిత్ర స్థానం ఇది. ఇక్కడ అడుగుపెట్టినంతనే మన దేహాలు పవిత్రమైపోతాయి. పూర్వకర్మ పటాపంచలైపోతుంది. పాపకర్మలన్నీ నశించిపోయి ఎనలేని పుణ్యం చేకూరుతుంది. మోక్షానికి మార్గం కూడా సుగమమవుతుంది. శ్రీ guru దత్తానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని చెప్పడంలో ఎట్టి సంశయము అవసరం లేదు. అంతటి మహాపవిత్రమైన క్షేత్రం ఇది. అవధూత చింతన శ్రీ గురుదేవ datta.
కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. స్వామివారు జన్మించిన ఇంటి నుండి మళ్ళీ ఆలయానికి బయలుదేరాము.
ప్రస్తుతం విపరీతమైన ఎండ కోసం అని చెప్పేసి ఈ రోడ్డు అంతా ఇది వేడెక్కిపోకుండా ఇది అడ్డం కట్టారు. ఇది దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం. ఇది
ఆలయ ప్రవేశ ద్వారం. మీకు నేను గోకర్ణలో షడక్షరేశ్వర ఆలయానికి వెళ్ళేటప్పుడు కావలేకర్ మట్టం చూపించాను, గుర్తుందా? ఆ కావలేకర్ మహారాజు గారు ఈ ఔదుంబర వృక్షం కింద తపస్సు చేస్తే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు వారికి ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించినటువంటి మహాస్థానం ఇది. రండి స్వామివారిని దర్శిద్దాము. అభిషేక సమయం అవుతోంది. అభిషేకం అయిపోయిన తర్వాత అలంకారం కూడా చేస్తారు. చూద్దాం రండి. అభిషేకం ఇప్పుడే ముగిసింది, ఇంకా అలంకారం చేస్తారు. ఔదుంబర ఔదుంబర నృసింహయతివర ఔదుంబర ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇది స్వామివారి నిర్గుణ పాదుకాస్థానం. ఇక్కడ భక్తులు గురుచరిత్ర పారాయణ చేసుకోవడానికి అనువుగా ఒక హాలును కూడా నిర్మించారు. ఆ హాలే ఇది. అక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. మధ్యాహ్న ఆరతి అనంతరం ఇక్కడ భోజన ప్రసాదం కూడా భక్తులకు అందజేస్తారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నృసింహయతివర ఔదుంబర. అదండి lad Karanja విశేషాలు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జన్మస్థానం దర్శనం చేసుకున్నాం కదా. ఇంకా ఇక్కడి నుండి బయలుదేరి ఇంకో దత్తక్షేత్రానికి వెళ్దాం. తిరిగి ఇంకొక మహాదత్తక్షేత్రంలో ఆ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తాత్రేయుడు అనుగ్రహం పొందుతూ ఉండండి. ద్రాం దత్తాత్రేయాయ నమః.